జోరు వానలో సైతం హోరెత్తిస్తున్న దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం అశేష అభిమానం చూపిస్తూ జోరు వానలో సైతం గ్రామస్తులు తరలివచ్చారు. దెందులూరు మండలంలోని సీతంపేట, సత్యనారాయణపురం, ఉండ్రాజవరం, దోసపాడు గ్రామాల్లో సోమవారం సాయంత్రం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఆయా గ్రామాల్లో పర్యటించారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలకు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అందిస్తున్న సుపరిపాలనను వివరిస్తూ కరపత్రాలను అందించారు. అయితే వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో భారీ వర్షాలు కురుస్తున్నా కూడా తరగని అశేష అభిమానంతో తరలివచ్చారు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. డీలర్ ఫోన్ చేసి ఇది ఇది టైం అయింది,
అందరూ కలిపి అప్పటి నుంచి ఆగిపోయి ఆగిపోయి ఇప్పుడు పెట్టాం సార్. ఆరు.
ఇమీడియట్లీ కట్టే రేపు పొద్దునే వాళ్ళు ఎస్కేప్ కొట్టేశారు. ఓకే సార్. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
సార్ సార్ వెనక్కుండ్రా సార్, కొద్దిగా వెనక్కుండ్రా
ఆరు ఇళ్ల స్థలాలు కావాలి. అది పొరపాటున పడిందా? రెండు బుజ్జి గారు
సార్, కొంచెం వెనక్కుండండి సార్.
ల్యాండ్ ఇష్యూ అది. అది తహసీల్దార్ దగ్గర లెటర్ తీసుకున్నారా?
మీరు ఎందుకు తిరుగుతున్నారు సార్ అలాగా?
తహసీల్దార్ దగ్గర లెటర్ తీసుకున్నారా? మరి ఎందుకు పడలా?
ఇవన్నీ అతుకుపోయి
జల్ జల్లేశారు ఆల్రెడీ. ముందు వచ్చి ఫోటో దిగావుగా. ఆలయం పెద్ద ఇబ్బంది లేదు. ఎన్ని ఉంటాయి? పది. ఆ పది కూడా ఎంతో కొంత పడిగా మిగిలిన డబ్బులు కూడా పడతాయని చెప్పండి. వాళ్ళు ఎవరిని అడగొద్దని చెప్పండి.
సార్ ఒకసారి ఆగండి ఆగండి ఆగండి
మైక్
సార్. సార్ ఎస్ఐ గారు.
ఓకే. ఏ పది మంది అయిపోయారు మీరు. Twenty percent Check చేసుకోండి లోపల.
okay sir. వచ్చేయండి రా, వెనక్కి వచ్చేయండి, అర్థం చేసుకుంటారా? ఆయన మాట్లాడతారా? ప్లీజ్ కుర్రాళ్ళు వెనక్కి ఉండండి రా, ఆడపిల్ల బొక్కేస్తారండి రా, అర్థం చేసుకోండి రా. ఆడపిల్ల అక్కడ ఉంటున్నారు కదా, మనం అర్థం చేసుకోరు. ఇదో మోహనం, ఒక నిమిషం నొక్కి పెడితే ఆన్ అవుద్ది. మోహనం మైక్ ఒక నిమిషం నొక్కి పెడితే.
ఆ అభిజ్ఞ గోగడ అక్క ఆ కూతురు ఉంటాయి.
మనవరాలు. ఆ అమ్మాయి కూడా ఏదో వంతుని ఏదో అడిగింది అప్పుడు. ఈ అమ్మాయి కూడా ఆల్ రోడ్డు ఏడు రోడ్డు ఇమీడియట్గా ఫస్ట్ ప్రయారిటీలో పెట్టండి. ఎవరు డిజిటల్ అసిస్టెంట్ ఎవరు? ఓకే, డి గారు ఉన్నాళ్ళే. కొద్దిగా ఈ అమ్మాయిని ఆయనతో కూడా మాట్లాడండి. డి గారు వచ్చండి ఇప్పుడు. ఓకే, యాభైలా
ఇప్పుడు ఇప్పుడు వేసుకున్నాం సార్, మళ్ళీ రేగుల షెడ్.
మార్చాలి. ఇల్లు కట్టక ముందే పైప్ లైన్ వేయాలి. ఇల్లు కట్టక ఆగండిరా, ఇల్లు కట్టక ముందే రోడ్లు వేయాలి. ఇల్లు కట్టక ముందే రోడ్లు వేసేటప్పుడు ఎక్కడికక్కడ ఎంపీ త్రీ పైపులు పెట్టుకోవాలి డి గారు. ఇమీడియట్లీగా రేపటి కల్లా ఎస్టిమేట్స్ తయారు చేయండి. ఎల్లుండి కల్లా శాంక్షన్ ఇస్తా. ఈ వర్షాకాలంలోనే మట్టి పని ఏమైనా ఉంటే మట్టి పని చేయండి. కోరుకురాగానే మట్టి పనితో లేదంటే డైరెక్ట్ గ్రావెల్ మెట్లు పెట్టేయండి. ఫస్ట్ ప్రయారిటీలో అప్లికేషన్స్ అన్ని కలెక్ట్ చేయండి. ఎలిజిబిలిటీ లిస్టు గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, కూటమి నాయకులు, సర్పంచ్ గారి అధ్యక్షతన సెలెక్ట్ చేస్తారు. నా పాత్ర ఏమీ లేదు, నేను నిమిత్త మాత్రమే.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.